బాపట్ల పర్యటనకు విచ్చేసిన రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ మండేపల్లి రాంప్రసాద్ రెడ్డికి బాపట్ల శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ గారి సమక్షంలో ఏపీఎస్ఆర్టీసీ బాపట్ల డిపోలో నెలకొని ఉన్న దీర్ఘకాల సమస్యలపై కూలంకుషంగా వివరిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకుడు జిట్టా శ్రీనివాసరావు. సమస్యలపై సానుకూలంగా స్పందించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి త్వరలో బాపట్లకు నూతన సర్వీసులు, నూతన బస్సులు కేటాయిస్తామని హామీ. హర్షం వ్యక్తం చేసిన శాసనసభ్యుడు వేగేసిన నరేంద్ర వర్మ, బాపట్ల ఆర్టీసీ సిబ్బంది మరియు జిట్టా శ్రీనివాసరావు. TODAYTV ప్రతినిధి.
వేగేశ్న నరేంద్ర వర్మ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు సార్. పర్యాటక రంగంగా బాపట్ల తొంభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నారు సార్. కానీ బాపట్ల నుంచి ఉన్న సర్వీసులు తగ్గించేశారు సార్. అందరు చెప్పేది అదే, నేను కూడా అదే చెబుతున్నాను. విజయ చీరాల నుంచి విజయవాడ బస్సులు వస్తున్నాయి సార్. బాపట్ల వాళ్ళు విజయవాడ వెళ్ళాలంటే స్టాండింగ్ గుంటూరు వరకు నుంచొని వెళ్ళాలి సార్. అలానే పొన్నూరు డిపో వాళ్ళు ఏడు బస్సులు బాపట్లకు వచ్చి బాపట్ల నుంచి తీసుకొని తీసుకెళ్తున్నారు సార్.
చివరి బొకే తీసేమను, ఎందుకది చండాలంగా.
మెయిన్ ఇన్కమ్ సోర్స్ వచ్చేది బాపట్ల డిపోకి ఈ గుంటూరు రూటే సార్. కొత్త బస్సులు మాత్రం కేవలం రెండే రెండు బస్సులు అవి రీప్లేస్మెంట్లో వచ్చినాయి సార్. బాపట్లకి సుదూర ప్రాంతాలైన ఇప్పుడు గతంలో ఒక చిన్న అపవాదు కూడా ఉంది గత ప్రభుత్వంలో, ఏంటంటే ప్రైవేట్ ఆపరేటర్స్తో కుమ్మక్కయ్యి బాపట్ల బెంగళూరు బస్సులు ఇవ్వట్లేదని అన్నారండి. ఇక్కడ బాపట్ల నుంచి పదిహేను బస్సులు నడుస్తున్నాయి సార్, ప్రైవేట్ బస్సులు. కానీ ఒక్క ఆర్టీసీ బస్సు కూడా బాపట్ల నుంచి బెంగళూరులో ఉన్నది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉన్నారు సార్. కాబట్టి సో బెంగళూరుకి ఏసీ బస్సు ఇందిరా కేటాయించాలి. అలానే హైదరాబాద్కి అన్ని డిపోల నుంచి బస్సులు నడుస్తున్నాయి కానీ బాబా శంషాబాద్కి లేవు సార్. ఈ ప్రాంతం నుంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి శంషాబాద్కి ఈ బస్సు ఏర్పాటు చేస్తే సౌకర్యవంతంగా ఉంటుంది. అట్లానే పుణ్యక్షేత్రాలైన శ్రీశైలం, తిరుపతికి పిట్లవారిపాలెం నుంచి ఏర్పాటు చేయాలి సార్. ఎందుకంటే బాపట్ల నుంచి పిట్లవారిపాలెం మా సార్ వాళ్ళ సొంత మండలము, ప్లస్ ఏంటంటే ఆధ్యాత్మికంగా ఎక్కువ కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉంటాయి కాబట్టి పిట్లవారిపాలెం టు శ్రీశైలము, పిట్లవారిపాలెం టు తిరుపతి వేయాలి సార్. లోగడ లోగడ చర్లకి నాలుగు బస్సులు తిరిగేస్తారు బాపట్ల నుంచి, ఒక్క బస్సు లేదు ఇప్పుడు భద్రాచలానికి. అలానే సింధనూరు బస్సు ఉండేదండి, మా చిన్నప్పటి నుంచి సింధనూరు బస్సు కూడా ఉండేదండి. ఇవాళ ఆ సింధనూరు బస్సు కరోనా టైంలో తీసేశారు. మంచి ఇన్కము, ఓఆర్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉండేదండి, అది కూడా బస్సు తీసేశారు. కర్నూలుకి బస్సు శాంక్షన్ అయ్యి కూడా ఎందుకో తెలియదు కేటాయించలేదండి. కర్నూలు మంత్రాలయానికి, అలానే అమలాపురానికి, చెన్నైకి, దూర ప్రాంతాలు అంటే మీ సాధ్యమైనంత వరకు మీ పరి, ఎందుకంటే అన్నీ సాధ్యం కావు మీకు సాధ్యం. అలానే మొన్న ఈ మధ్య లేడీ స్టాఫ్ వచ్చి సార్కి ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పెదనందిపాడు పాయింట్లో లేడీ కండక్టర్స్కి టాయిలెట్ సౌకర్యాలు అసలు లేవంటండి. అది కాస్త ఎందుకంటే దృష్టి పెట్టండి, అది మేజర్ ప్రాబ్లం కాబట్టి లేడీస్ వాళ్ళని కూడా మనం మనసులో పెట్టుకోవాలి కాబట్టి అది ఆ సమస్యలు ఒకటి పరిష్కరించండి. బాపట్ల బస్సులు తిరిగి పాత వైభవం పూర్వ వైభవం కొనసాగి మంచి అభివృద్ధి బాటలో ప్రయాణించాలని, పర్యాటక రంగంగా అభివృద్ధి చెందే బాపట్లకు మీ వంతుగా కొత్త బస్సులు కేటాయిస్తారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన నరేంద్ర వర్మరాజు గారికి మరియు ఈడీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.